శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. సింగపూర్లో ఈరోజు ఒక గృహంలో vaastu చెక్ చేస్తున్నాను. దాంట్లో చెక్ చేస్తున్నప్పుడు ఇక్కడ ఇన్ జాబ్ ప్రాబ్లం అనేటటువంటి సమస్య ఇక్కడ కనిపిస్తుంది. ఇది సెంటర్ పాయింట్. చూశాను, చూసిన తర్వాత వీడియో చేస్తున్నాను. ఇక్కడ ఈ ప్రాబ్లం చూపిస్తుంది. ఈ ప్రాబ్లం మరి ఎర్త్లో ఉందా లేకపోతే ఎక్కడైనా వస్తువుల్లో ఉందా ఒకసారి మనం ఐడెంటిఫై చేద్దాం అసలు ఎక్కడ ఉందనేది. స్కానర్ ఇక్కడ చూపిస్తుంది, ఇక్కడ వెళ్ళాల్సి వస్తుంది. మళ్ళీ ఇటువైపు చూపిస్తుంది, ఇక్కడ చూసి ఇటువైపు చూపిస్తుంది. ప్రాబ్లం ఈ ఈ బాక్స్ లో కనిపిస్తుంది. ఏదో రైస్ పెట్టుకునే బ్యాగ్ ఏదో ఒకటి చూస్తుంది, ఇందులో ఉంది, కానీ మూతలు మాత్రం లేదు. ఎక్కడ చూపిస్తుంది? ఇందులో ఉంది. మరి ఈ ఈ వస్తువుని మనము బయట పెట్టేస్తాను ఒకసారి దూరంగా. ఈ వస్తువు యొక్క ఎఫెక్ట్ ఎంతవరకు ఉంది అంటే ఒకసారి ఆలోచిద్దాం. ఇక్కడే పెట్టేస్తాను. దీని యొక్క నెగిటివ్ ఫోర్స్ ఎక్కడి వరకు ఎక్కడి వరకు ఉందో మనం ఒకసారి గుర్తిద్దాం. ఇక్కడ సెంటర్ పాయింట్ ఇది, ఇక్కడ వస్తువు ఇక్కడ ఉంది కాబట్టి దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ చూపిస్తుంది స్కానర్. ఇప్పుడు దీన్ని మనము వెళ్తూ ఉంటే ఎక్కడ ఎంతవరకు దీని యొక్క నెగిటివ్ ఫోర్స్ స్ప్రెడ్ అయింది అనేది ఒకసారి చూద్దాం. సుమారుగా వాళ్ళ ఇల్లు దాటేసేసింది. అంటే ఇక్కడ ఇక్కడ వరకు కూడా ఇంకా అది స్కాన్ క్లోజ్ అవ్వట్లేదు అంటే దీనికంటే కూడా ఎక్కువ ఉంది అనేది అర్థం. మొత్తం ఇల్లంతా చూస్తున్నాను, మొత్తం ఇక్కడంతా కూడా చూపిస్తుంది, ఇల్లు మొత్తం చూపిస్తుంది. ఎప్పుడైతే స్కానర్ క్లోజ్ అవుతుందో అప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ ఇక్కడ లేదు అని అనుకోవచ్చు, అంతవరకు స్ప్రెడ్ అవ్వలేదు అనుకోవచ్చు. ఇప్పుడు చూస్తే ఇదంతటా ఉంది, ఇది మొత్తం ఇంకా ఉంది, ఇంకా ఉంది. ఇప్పుడు ఇదే విషయాన్ని నేను <clears throat> మీకు ఒకసారి ప్రాక్టికల్గా చూపిస్తాను. ఎలా చూపిస్తానంటే ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ బ్రహ్మస్థానంలో మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తుంది. ఈ వస్తువుని నేను తీసుకెళ్ళి బయట పెట్టేస్తాను. అంటే ఇది ఎంతవరకు స్ప్రెడ్ అయింది అనేటటువంటి బయట పెడతాను.
ఇక్కడ పెట్టండి బయట, ఇక్కడ పెట్టండి బయట, ఇక్కడ పెట్టండి, ఇక్కడ పెట్టండి.
ఏ పర్వాలేదు, పెడితే దాని ఫోర్స్ ఉంది, ఇంకా తినలేము. ఈ వస్తువు ఇక్కడ పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ చూస్తే కూడా ఎక్కడ చూపిస్తుంది స్థానం, ఇక్కడ చూపిస్తుంది. మరి ఇంట్లో ఇప్పుడు ప్రభావం, దీని ప్రభావం ఉందా లేదా అనేది మనం గమనించాలి. అక్కడే చూపిస్తుంది, అక్కడే చూపిస్తుంది. ఇప్పుడు బ్రహ్మస్థానానికి వచ్చేసాను నేను. ఇప్పుడు బ్రహ్మస్థానం దాని నెగిటివ్ పవర్ ఇప్పుడు పడుతుందా లేదా మన గృహంలో అనేటువంటిది ఇప్పుడు లేదా, దాని యొక్క ప్రభావం లేదు. డైరెక్షన్ విషయంలో చూస్తే మళ్ళీ ఎక్కడ ఉందనేది గుర్తిస్తుంది. అది ఒక ఫార్టీ మీటర్స్ వరకు మనకు ఐడెంటిఫై చేస్తుంది. ఇదిగో అక్కడ ఉందని చూపిస్తుంది, కానీ దాని యొక్క ఫోర్స్ మన ఇంట్లో ఎక్కడ లేదు. ఇప్పుడు ఇది ఇక్కడ వరకు ఇప్పుడు అక్కడ ఉందని చూపిస్తుంది. బయట పెట్టండి. ఇక్కడ ఓపెన్ అయితే దాని యొక్క ఫోర్స్ ఇక్కడ వరకు ఉంది అని మనం ఐడెంటిఫై చేయొచ్చు. ఇప్పుడు అవ్వట్లేదు, బ్రహ్మస్థానంలో అవ్వట్లేదు, కిచెన్ లో కూడా అవ్వట్లేదు. కిచెన్ లో చూసాం కదా ఇందాక మనం, కిచెన్ లో కూడా అవ్వట్లేదు. ఇదే స్థానంలో ఉండేది, మళ్ళీ బయట పెట్టాము, ఇప్పుడు దాని ఫోర్స్ పోయింది. కాబట్టి సమస్యలు అనేటటువంటిది ఏ విధంగా వస్తాయి, సమస్యలు ఏ విధంగా వస్తాయి అంటే మనం చెప్పలేకపోతున్నాము. అంటే ఏ వస్తువులో ఏ రకమైనటువంటి నెగిటివ్ ఎనర్జీ వల్ల మనుషులు సఫర్ అవుతున్నారు అనేటువంటి విషయాన్ని మనం గుర్తించాలి ఇక్కడ. కాబట్టి మాటి మాటికి కొత్త కొత్త వస్తువులు తెచ్చి, డబ్బులు ఉన్నాయని చెప్పి కొత్త కొత్త వస్తువులు తెచ్చి పాడేయడం వలన దానివల్ల అనేక రకాల సమస్యలు ఏ ఏ రకమైన సమస్యనైనా రావచ్చు. ఉదాహరణకి ఇక్కడ జాబ్ ప్రాబ్లం అనేది పర్టికులర్ గా చూపించింది అంటే ఇంకా అనారోగ్యము కలిగించేటటువంటి నెగిటివ్ పాయింట్స్ కూడా ఆర్టికల్స్ లో ఈ రోజులో ఉంటున్నాయి. కాబట్టి ఈ విషయాన్ని మనం అందరం గుర్తుపెట్టుకొని, ఇది ఇప్పుడున్నటువంటి సమాజంలో ఇప్పుడున్నటువంటి జీవన మనుగడకి సమస్యలు వచ్చినప్పుడు మన కుటుంబం అంతా కూడా డిస్టర్బెన్స్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే కుటుంబ యజమాని ఆర్థికంగా బలహీనమైపోయినప్పుడు కుటుంబము అస్తవ్యస్తం అవుతుంది. కాబట్టి ఒక జాబ్ ప్రాబ్లం అనేటువంటి సమస్య చాలా మేజర్ ఇష్యూ. కనుక ఇలాంటి సమస్యలు రాకుండా ఇది వాస్తును, ఇలాంటి ఆర్టికల్స్ ని వాస్తును చెక్ చేసుకుని ఆ నెగిటివ్ ఎనర్జీని ఎప్పుడైతే రిమూవ్ చేసుకుంటామో మనకంతా బాగుంటుంది. ఇది సైంటిఫిక్ గా మనము ప్రూవ్ చేస్తున్నటువంటి విషయం. సైంటిఫిక్ ఆరా స్కానర్ తో ఏ శాంపుల్ పెడితే అది ఆ నెగిటివ్ ఎనర్జీ ఎందులో ఉంది, ఎర్త్ లో ఉందా, లేదంటే గ్రహస్థితుల వలన వచ్చిందా, లేదా ఆర్టికల్స్ లో వచ్చిందా, ఆ లేకపోతే సిక్స్టీన్ జోన్స్ లో ఉన్నటువంటి జోన్ ప్రాబ్లం వల్ల వచ్చిందా అనేటువంటి ప్రతిదీ కూడా ఐడెంటిఫై చేయడానికి మంచి సదావకాశం. దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. హరి ఓం తత్సత్.